Hello friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. అందరికీ యూస్ఫుల్ అయ్యేలా మంచి వీడియో చేశాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. పాత లెగ్గిన్లు తీసుకున్నాను రెండు. ఈ లబ్బర్ అనేది కట్ చేసేయాలి. పాత లెగ్గిన్లతో door mat చేశాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ లెగ్గిన్ అనేవి లబ్బర్ కట్ చేశాక లెగ్గిన్కి జాయింట్ వస్తుంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఇంత ఈజీగా చేసుకోవచ్చు door mat అని తెలియక ఎన్ని డబ్బులు వేస్ట్ చేశాను. మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేసి పెట్టాను. ఇలా లబ్బర్ అనేది కట్ చేసి ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా నేను అన్నీ కట్ చేసుకున్నాను పీసులు అవి. బాగా సదరంగా చేసుకొని రెండు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా రెండు ఇంచులు పెట్టుకొని కట్ చేసుకోవాలి. అన్ని పీసులు అలానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇలానే పీసులు కట్ చేసుకోవాలి, రెండు రెండు ఇంచులు పెట్టుకొని. ఇప్పుడు రెండు లెగ్గిన్తో చేస్తున్నాను నేను door mat అనేది. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకున్నాను, మీరు కొంచెం మందాన్ని తీసుకోండి. అడ్డం వచ్చేసి పదహారు ఇంచులు తీసుకున్నాను, పొడవు వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇలా చూసుకొని క్లాత్ అనేది సరిగ్గా పెట్టుకొని కట్ చేసాం కదా, ఆ పీస్ తీసుకోవాలి. ఒక్కొక్క పీస్ లాగా తీసుకొని ఇలాగ ఒకవైపున పట్టుకొని కుట్టుకోవాలి. ఇలా రెండు క్లాత్లని పట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి.
జారిపోకుండా గట్టిగా పట్టుకొని కుట్టు వేసుకోండి. ఇంత ఈజీగా door mat చేసుకోవచ్చు. door mat అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదా, ఆ క్లాత్లో ఇలా పెట్టుకొని పెట్టుకోవాలి. జాగ్రత్తగా అన్నీ లోపల పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. మొత్తం అలానే చిన్న చిన్న పీసులు అన్నీ లోపల పెట్టుకుంటా కుట్టు వేసుకోవాలి. మనకి ఎంత మందం కావాలో అన్ని పీసులు తీసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మళ్ళీ ఇంకో క్లాత్ తీసుకొని కుట్టు వేసుకున్నాం కదా, దాని వైపున ఇలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కుట్టుకోవడం అయిపోయింది. మళ్ళీ క్లాత్లు తీసుకొని చిన్న చిన్న పీసులు అవి దాంట్లో ఇలా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా, అలానే పెట్టుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలానే అన్నీ జాగ్రత్తగా కుట్టుకోవాలి. రెడ్ కలర్ బ్లూ కలర్ కాంబినేషన్లో door mat చాలా బాగుంటుంది. నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు door mat అనేది అర్థమవుతుంది ఎలా కుట్టాలో. అన్నీ ఇలానే లైన్గా కుట్టుకోవాలి.
ఇప్పుడు మొత్తం door mat కుట్టుకోవడం అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు సైడ్కి గోట్ వేసుకుంటున్నాను. రెండు ఇంచుల క్లాత్ తీసుకొని ఫస్ట్న రఫ్ చేయాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మడిచి బాగా సదరంగా చేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. నేను అన్ని సైడ్ల కుట్టు వేశాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఒక సైడ్ మాత్రమే చూపిస్తున్నాను. మధ్యలో వచ్చేసి రెండు కలర్ ఒకేలాగా పెట్టినాను, ఒకే చోట పెట్టాను రెండు కలరు. మొత్తం ఇలానే జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఈ పీస్ అన్నది లోపలికి పెట్టుకొని ఇడగాని కుట్టు వేసుకోవాలి. ఇలా చివరన గట్టిగా రఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం కుట్టుకున్నాక చూడండి, నేను నాలుగు సైడ్లు అలానే సేమ్ కుట్టు వేసుకున్నాను. door mat కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.